మళ్ళీ ఇంకో విషయం చెప్తాను. బోగన్ విల్లా అని ఒక చెట్టు ఉంటుంది అన్న, అంటే కాగితం పూలు అంటారు అది.
ఓకే.
దానికి నీళ్లు పోసినాం అనుకున్నా ఉట్టి ఆకులే వస్తాయి. దానికి నీళ్లు పోయకన్నా ఉట్టి పూలే వస్తాయి.
ఇది తెలియని విషయం సార్, నాకు కూడా తెలియదు.
బోగన్ విల్లా చెట్టుకు
చాలా ఇళ్లలో ఉంటాయి సార్ అది. అదొక
నువ్వు నీళ్లు పోయి ఉట్టి ఆకులే వస్తాయి. ఆకలి ఆ చెట్టుకి నేర్పించిందన్న, నాకు దాహం వేస్తుంది, నేను కదలి నీళ్లు తెచ్చుకోలేను, నేను విరగబడి పూస్తే ఆ అందాన్ని చూసి ఎవరైనా వచ్చి నాకు నీళ్లు పోస్తారు అని సృష్టి నేర్పించిందన్న దానికి. ఇదన్న ఆకలి.
అబ్బా అబ్బా, ఎంత బాగుందో కదా. మీలో ఎవరికైనా ఇది తెలుసా? మనుషుల స్వభావాన్ని దేవుడు ఆ చెట్టుకు ముందే తెలిసేలా ఎంత జ్ఞానాన్ని ఇచ్చాడో కదా. మనుషులు ఇంతేనండి. కాకపోతే చెట్ల వరకు వచ్చేసి చెట్లకి పూలు అనే ఆకర్షణ ఉంటేనే మనుషులు చెట్ల దగ్గరికి వెళ్తారు. అలాగే మనుషుల దగ్గరికి వెళ్ళాలంటే ఆ మనుషుల దగ్గర డబ్బు అనే అందమైన ఆకర్షణ ఉండాలి. మ్యాక్సిమం జనాభా అంతా ఇంతే ఉన్నారండి. డబ్బు ఉన్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా చూస్తారు. డబ్బు ఉన్న వాళ్ళకి ఇచ్చే వాల్యూ డబ్బు లేని వాళ్ళకి ఇవ్వరన్నమాట. ఈ జనరేషన్ అలా ఉంది. మ్యాక్సిమం 100కి 100% మెంబర్స్ కూడా ఇలానే ఉన్నారు. ఎందుకో ఈ జనాభా డబ్బు ఉన్న వాళ్ళకి ఇచ్చినంత వాల్యూ డబ్బు లేని వాళ్ళకి ఇవ్వరన్నమాట. అదేదో చెప్పినట్టు చేతిలో బెల్లం ఉన్నంత వరకే కాకి బలగమంతా అని, మన చేతిలో డబ్బు ఉన్నంత వరకే మన చుట్టాలు కాని వాళ్ళు కూడా వీళ్ళు మా చుట్టాలే మా చుట్టాలే అని దగ్గరకు వస్తారు. అదే ఆ ఉన్న డబ్బు పోయిందనుకో, మన దగ్గరి చుట్టాలైనా కానీ మన దగ్గరికి కూడా రారనమాట. ఇంకా మన చుట్టూ ఉన్న జనాభా ఎలాగా అంటే వాళ్ళ తప్పులన్నీ మ్యూట్లో పెట్టుకొని మన తప్పుల్ని డీజేలో ప్లే చేసేలాగుంటారు. కాబట్టి ఈ లోకంలో ఉన్న జనాభాని, ఈ జనరేషన్ని ఏది దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం మనకు లేదండి. మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఓన్లీ మన గోల్స్ మీద ఫోకస్ చేస్తే ఎప్పటికైనా మనం ఉన్నత స్థాయిలో ఉండగలుగుతాము. అలాగే మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మన తల్లిదండ్రులను కూడా ఒక మంచి స్థాయిలో అయితే చూడగలుగుతాము. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతోపాటు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Okay, bye friends, thanks for watching. Bye bye.